నమస్తే దోస్తులు, నిన్న పెట్టిన దుర్గామాత వీడియోకు చాలా రెస్పాన్స్ వచ్చింది. ఈ ఆలయం ఎక్కడుందని చాలా మంది అడిగారు, వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ ఆలయానికి వెళ్ళడానికి వేములవాడ బస్టాండ్ నుండి సిరిసిల్ల వెళ్లే రూట్ లో అయ్యప్ప స్వామి ఆలయం అయితే వస్తుంది. ఆ ఆలయం రాకముందే ఒక టర్నింగ్ అయితే ఉంటుంది రైట్ సైడ్ లో, రెడ్డి కాలనీ అంటారు. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనైతే మనకు బోర్డు కనిపిస్తుంది. ఆ బోర్డు నుంచి కొంచెం లోపలికి వస్తే ఈ ఆలయం అయితే మీకు కనిపిస్తుంది. ఈ ఆలయం చాలా పురాతనమైనదని, స్వయంభూ వెలిసిందని చెప్పి అక్కడ ఉన్న మల్లవ్వ అనే అవ్వ చెప్పడం మీరు వీడియోలో చూడొచ్చు. ఆలయంలో ఉన్న విగ్రహాలను చూడండి, అవన్నీ బండకు ఉన్న విగ్రహాలే. సో కింద చెక్కిన విగ్రహాలు ఎలాంటివి కావు. అలాగే ఇక్కడ ఒక శివలింగం కూడా ఉంటుంది, అది కూడా బండకే ఉండడం వల్ల ఇక్కడ చాలా అద్భుతమైన మహిమలు ఉన్నాయని చెప్పి ఆ అమ్మ చెప్పడం. సో మనం ఏది కూడా స్వతహాగా చెప్పడం లేదు, మనం వీడియో వీడియో తీయడానికి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు మీకు చెప్పడానికి, మీకు ఇంకొంచెం ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయడానికే నేను ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.